థైరాయిడ్ ఉన్న మహిళలకు సంతాన భాగ్యం దాదాపు ఉండదని, హార్మోన్ల సమతుల్యత కోసం వైద్యులను సంప్రదించాలని, సకాలంలో థైరాయిడ్ కు చికిత్స తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని KHAMMAM లోని కావ్య హాస్పిటల్స్ సీఈఓ ప్రముఖ వైద్యురాలు డాక్టర్ కావ్యచంద్ యలముడి అన్నారు. మనిషి ఆరోగ్యానికి థైరాయిడ్ అత్యంత ముఖ్యమని గ్రంథి అన్నారు. హార్మోన్లు క్రమం తప్పితే మనిషి ఆరోగ్యం ఇబ్బందులు పడుతుందని ఆమె తెలిపారు. KHAMMAM లో మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. KHAMMAM లో సరికొత్తగా మొట్టమొదటిసారిగా 20 రూపాయల క్లినిక్ ప్రారంభిస్తున్నామని డాక్టర్ కావ్య తెలిపారు. KHAMMAM లో అతి తక్కువ కాలంలోనే అందరికీ దగ్గరైన కావ్య హాస్పిటల్ సీఈఓ ప్రముఖ వైద్యురాలు డాక్టర్ కావ్యతో మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
KHAMMAM గుమ్మంలో మొట్టమొదటిసారిగా కేవలం 20 రూపాయలకే క్లినిక్ ఏర్పాటు చేసి అధునాతన వైద్యాన్ని పేద ప్రజలకు, కష్టజీవులకు అందరికీ కూడా అది తక్కువ ధరకే నాణ్యమైన అత్యుత్తమమైన వైద్య సేవలు అందించేందుకు కావ్య హాస్పిటల్స్ ముందుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే KHAMMAM జిల్లా వ్యాప్తంగా, భద్రాచలం, అట్లాగే చుట్టుపక్కల జిల్లాల్లో కావ్య హాస్పిటల్స్ తన యొక్క ప్రస్థానాన్ని సరికొత్తగా ప్రారంభించేందుకు కేవలం 20 రూపాయలకే వైద్యాన్ని ప్రారంభిస్తున్నామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో కావ్య హాస్పిటల్స్ CEO, ప్రముఖ మహిళా వైద్య నిపుణురాలు, అట్లాగే బీపీ, థైరాయిడ్, షుగర్ దాదాపు అన్ని రకాల వ్యాధుల నిపుణురాలుగా పేరున్నటువంటి డాక్టర్ కావ్య చంద్ యాలముడి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మేడం నమస్తే, చెప్పండి. ముఖ్యంగా 20 రూపాయలకే ఓపీ సేవలు చూసేటువంటి పరిస్థితి మీరు ఎందుకు ప్రవేశపెట్టారు, దానికి సంబంధించి మాట్లాడండి ఒకసారి.
నమస్తే అండి. సో 20 రూపాయల క్లినిక్ వచ్చేసి మెయిన్గా మనకి ఏంటంటే మంత్ ఎండ్ అయ్యేసరికి చాలామందికి డబ్బులు లేకపోవడం, I mean salaries amount సరిపోకపోవడం, చాలామంది హెల్త్ కేర్కి రావడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమే మేము 20 రూపీస్ క్లినిక్ అనేది స్టార్ట్ చేసాము. 20 రూపీస్ క్లినిక్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మా కన్సల్టేషన్ ఫీ యూజువల్గా మేము ఛార్జ్ చేసే అమౌంట్ కంటే 20 రూపీసే ఛార్జ్ చేస్తాము. అన్ని రకాల వ్యాధులకి 20 రూపీస్కే మనము చూస్తామన్నమాట. Last Sunday of every month మేము కావ్య హాస్పిటల్ తరపున అట్లా ఒక డేని ప్రకటించాము. సో అందరూ KHAMMAM జిల్లా వాసులే కాకుండా అన్ని జిల్లాల వాసులు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోగలరు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో మీరు ప్రారంభించిన హాస్పిటల్ ప్రారంభించిన కొద్ది రోజులలోనే దాదాపుగా థైరాయిడ్, షుగరు, రకరకాల ఇన్బ్యాలెన్స్ ఉన్నటువంటి హార్మోన్ సంబంధించిన సమస్యల మీద మీరు అనేక విధాలుగా వైద్య సేవలు అందిస్తున్నారు. అసలు మహిళల్లో ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యలే ఉన్నాయి, ముఖ్యంగా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ గల కారణాలు ఏంటి, మహిళలకు సంబంధించి మీరు చెప్పండి కొన్ని.
మహిళల్లో ఫస్ట్ మేజర్గా వస్తుంది ఏంటంటే థైరాయిడ్ అండి. Hypothyroidism or hyper thyroidism, thyroid వ్యాధి అనేది ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు గొంతు లావ్ అవ్వడము, ఇక్కడ స్వెల్లింగ్తో చాలామంది మహిళలు రావడం అది జరుగుతుంది. దాని గురించి కూడా మనము చాలామందికి ఇప్పుడు ట్రీట్మెంట్ చేసాము, యాజ్ వెల్ అందరూ సక్సెస్ అయ్యారు ట్రీట్మెంట్లో. రెండోది వచ్చేసి షుగర్ అనేది బాగా కామన్గా వస్తుంది మహిళల్లో. యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి బాగా ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే ఈ మూత్రాశయం అనేది మహిళల్లో చిన్నగా ఉండటం వల్ల మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి మోస్ట్ కామన్గా వస్తాయి. అలాగే మహిళలు సరిగ్గా టైంకి తినకపోవడం, దానివల్ల రక్తహీనత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇంకా చాలామంది మహిళలు ఏంటంటే టెన్షన్ బాగా పెట్టుకుని ఈ స్ట్రెస్ వల్ల కూడా మెన్సెస్ సరిగ్గా రాకపోవడము, ప్రెగ్నెన్సీ అందకపోవడము, ఇట్లా అనేక సమస్యలతో మహిళలు ఈ జనరేషన్ ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనం హెల్తీగా ఉంటే మన ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, సొసైటీ హెల్తీగా ఉంటుంది. సో మహిళలు వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. రెగ్యులర్ డాక్టర్ చెకప్స్కి వెళ్ళండి. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కూడా కావ్య హాస్పిటల్లో మీకు అన్ని రకాల వైద్యము దొరుకుతుంది. యాజ్ వెల్ టెస్ట్లు, ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం సరసమైన ధరలకే చేస్తున్నాము.
మేడం, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో థైరాయిడ్ అనేది విపరీతంగా కేసులు నమోదవుతున్నాయి. అసలు వాస్తవంగా మహిళల్లో థైరాయిడ్ అనేది వస్తే సంతాన సాఫల్యత జరగదు, సంతానలేమి ఉంటుంది, వాళ్ళు గర్భం దాల్చే అవకాశం ఉండదు అనేది ఒక ఉంది. ఇది అపోహన, ఇది నిజమా? ఎంతవరకు కరెక్ట్ ఇది?
అది ఖచ్చితంగా నిజమేనండి. థైరాయిడ్ వల్ల ఏమవుతుందంటే మనకి నార్మల్గా మెన్సెస్ టైంలో రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడము, సరైన టైంలో ఓవ్యులేషన్ అవ్వకపోవడం, ఇట్లాంటి మెటబాలిజం అనేది పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి ఇంకా వేరే సమస్యలు కూడా వచ్చి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మహిళల్లో మెయిన్గా ఈ ఋతుస్రావం సరిగ్గా అవ్వకపోవడము, లేదా ఎక్కువ అవ్వడము, తక్కువ రోజులు అవ్వడము, లేదా కరెక్ట్ టైంకి రాకపోవడము, కడుపులో నొప్పి రావడము, యూరిన్ ఇన్ఫెక్షన్ రావడము, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట. వైట్ డిశ్చార్జ్ అవుతుందని చాలామంది వస్తారు. ఇవన్నీ కూడా మనము జెంట్స్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళైతే ఎవరు చెప్పుకునే పరిస్థితిలో లేని వాళ్ళు కూడా మన కావ్య హాస్పిటల్కి వచ్చి వీటికి వాళ్ళు ధైర్యంగా చెప్పుకుని ట్రీట్మెంట్ పొందిన ఎన్నో ఘటనలు ఉన్నాయి. సో అందరూ మీరు రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మేడం, అట్లాగే ఇప్పుడు మీరు డయాబెటాలజిస్ట్ ఉన్నారు. వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా షుగర్ అనేది చాలా సీరియస్గా ఎక్కువ మందిలో కనపడుతుంది. ప్రతి 10 మందిలో కూడా దాదాపు ముగ్గురికి వస్తుంది అనేది ఒక చర్చ జరుగుతుంది. ఎంతవరకు ఇది కరెక్ట్? ఎంతమందికి షుగర్ పరిస్థితి ఏంటి?
ప్రతి ఇంట్లో ఇండియాని డయాబెటీస్ క్యాపిటల్ అంటారండి. అంటే ప్రతి ఇంట్లో కనీసం యావరేజ్గా ఇద్దరు టు ముగ్గురుకి షుగర్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన ఇండియన్స్ చాలామంది ఏంటంటే స్వీట్స్ అనేవి ఎక్కువ తింటాము, కార్బోహైడ్రేట్స్ మెయిన్గా మన సౌత్ ఇండియాలో రైస్ ఎక్కువగా తింటాము. దానివల్ల కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా మనం వాడటం వల్ల ఈ ఇన్సులిన్ హార్మోన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే రకం ఒకటి ఉంటుంది షుగరు. రెండోది మనకి జెనెటిక్గా వచ్చేది ఉంటుంది. అట్లా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అందులో కూడా చిన్న పిల్లలు కూడా షుగర్ వస్తుంది. ఏజ్తో సంబంధం లేకుండా షుగరు పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన stress, life style changes. Life style అంటే ఒకే చోట కూర్చున్న చోట నుంచి లేవకపోవటం, 8 గంటలు ఒకే చోట ఉండటం, ఎక్కువసేపు మనము స్క్రీన్కి ఎక్కువ టైం మొబైల్ చూడటము, ఈ యూట్యూబ్ ప్లే చూడటము, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అనేవి మనం కదలకుండా చేయడం వల్ల వాకింగ్ అనేది లేకుండా పోయింది యువతకు. దీనివల్ల కూడా డిఫరెంట్ ఈ యాక్టివిటీస్ లేకపోవడం వల్ల కూడా షుగర్ పెరగడం అండ్ తొందరగా రావడం అనేది జరుగుతుంది. సో మనం ఇది తగ్గాలి అంటే రెగ్యులర్గా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా important. Daily 15 to 20 minutes of meditation చేయాలి. ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్, మెడిటేషన్ are ధ్యానం. అదే విధంగా 30 మినిట్స్ ఆఫ్ వాకింగ్ రెగ్యులర్గా చేయాలి. వాకింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే వాకింగ్ ఆర్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీలో ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవ్వగానే మన బాడీలో మనకి శత్రువులాగా పనిచేస్తున్న వేరే హార్మోన్స్ అన్నీ కంట్రోల్ అయ్యి న్యూట్రలైజ్ అవుతాయి. ఆ పరిస్థితుల్లో మన బాడీలో కరెక్ట్ మెటబాలిజం అనేది నడుస్తుంది కాబట్టి హార్మోన్స్ అన్నీ లెవెల్ అయ్యి లేడీస్కే కాదు జెంట్స్కి కూడా హెల్ప్ అవుతుంది. సో ఇంకోటి థర్డ్ది వచ్చేసి జంక్ ఫుడ్ అంతా అవాయిడ్ చేయండి. యువత చూస్తే ఎక్కువ milk, ice creams, chocolates, pizzas, burgers వీటి మీదే ఎక్కువ బతుకుతున్నారు తప్ప మనకి యాక్చువల్గా local food, organic food and మనకు అవసరమైన క్వాంటిటీస్లో న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేయాలి. అది ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో మనం దానికి ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫోర్త్ వచ్చేసి నిద్ర. నిద్ర అనేది కనీసం 8 గంటల నిద్రపోవాలండి మనిషి అనేవాళ్ళు. 8 hours of sleep is mandatory. 8 hours కంటే ఎక్కువ, 8 అవర్స్ కంటే తక్కువ నిద్రపోయినా మన బాడీ ఎఫెక్ట్ అవుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని 8 hours of sleep is compulsory. ఎందుకంటే స్లీప్ సరిగ్గా పోని వాళ్ళకి హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతాయి. మనకి నైట్ రిలీజ్ అయ్యే హార్మోన్స్ అనేవి డిస్రెగ్యులేట్ అవుతాయి. సో మీ ఇంకా చాలామంది నన్ను అడుగుతారు, ఈ నైట్ డ్యూటీస్లో ఉంటాం కదా డాక్టర్ గారు, ఏం చేయాలని. నైట్ డ్యూటీస్లో ఉన్నా కూడా నైట్ రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఇప్పుడు మనకు రెగ్యులర్గా నైట్ డ్యూటీస్ కాకుండా మనకు అందుకే షిఫ్ట్ బేసిస్ మీద పెడతారు ఇన్స్టిట్యూషన్స్లో. ఒక వీక్ ఒకళ్ళకి నైట్ డ్యూటీ ఉంటుంది, ఇంకొక వీక్ ఇంకొకళ్ళకి నైట్ డ్యూటీ ఉంటుంది. సో నైట్ డ్యూటీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అని రిస్క్ అనేది ఉంటే మనం మార్నింగ్ అది కవర్ చేయడానికి వీలవుతుంది కాబట్టి అట్లా ఇన్స్టిట్యూషన్స్లో పెడతారు. సో ఇది చాలా లాంగ్ టాపిక్. కాకపోతే ఏంటంటే మనం మేజర్గా తీసుకోవాల్సిన చేంజెస్ అన్నీ ఫ్యూ చేంజెస్ చెప్పాను. మీరు రెగ్యులర్గా prevention is better than cure. మనం వచ్చే ముందే దాన్ని నివారించుకుంటే చాలా వరకు మనము సక్సెస్ అవుతాము అండ్ హెల్త్ అనేది కాపాడుకోగలుగుతాము.
మేడం, ఇంకోటి, ఇప్పుడు వాస్తవంగా మీరు KHAMMAM జిల్లాలో మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సేవలు అనేవి తీసుకొచ్చారు. అసలు ఏంటిది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల ఆ రోగులకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతుంది, దాని నుంచి ఇది ఏం జరుగుతుంది అసలు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఇప్పుడు మనకి నార్మల్గా మనం చూసేదానికి హ్యూమన్గా మనం మాన్యువల్గా చేసే మెథడ్స్ ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మేము ఎక్విప్ చేసాము. సో ఇంటిగ్రేట్ చేసి దాన్ని ఇప్పుడు మనకు వచ్చే వాల్యూస్ దాంట్లో వచ్చే వాల్యూస్ అన్నీ కంపేర్ చేసి దాన్ని బట్టి మనం రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రెండోది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉపయోగం ఏంటంటే మనకి ముందే వచ్చే కాంప్లికేషన్స్ని అది ఈజీగా చెప్పడానికి వీలవుతుంది అనమాట. సపోజ్ షుగర్ వల్ల హార్ట్ ప్రాబ్లం వస్తుందా, కిడ్నీ ప్రాబ్లం వస్తుందా, మనకి లివర్ ఎఫెక్ట్ అయిందా, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందా, వేరే కాంప్లికేషన్స్ ఏమున్నాయని మనకి షుగర్ వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా మనకి ఈ ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ముందుగా కనుక్కుంటాం కాబట్టి తొందరగా మనం దాన్ని అవాయిడ్ చేసే అవకాశం అనేది దొరుకుతుంది. సో అందరూ ఈ సేవలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, అట్లాగే ఇప్పుడు వైద్య సేవలకు సంబంధించి మీరు ఎట్లయితే ముందు వరుసలో ఉన్నారో అట్లాగే మీరు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేశారు. వరదలు వచ్చినప్పుడు KHAMMAM మొత్తం అటు ప్రాంతం లోతట్టు ప్రాంతం కొట్టకపోయినప్పుడు కూడా మీరు మెడికల్ క్యాంప్ పెట్టారు. చాలామందికి మీరు ఉచితంగా మందులు ఇవ్వడం అవన్నీ జరిగింది. అట్లాగే మీరు ఇంకా రోగులకి ఇంకే విధంగా ముందుకు తీసుకొని పోతారు సేవా కార్యక్రమాలు?
మెయిన్గా అండి మా పేషెంట్స్కి ప్రస్తుతం మేము ఇట్లా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ అనేవి ఎప్పుడూ పెడుతూనే ఉన్నాం. ప్రతి నెల మా హాస్పిటల్ తరపున ఒక మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుంది. యాజ్ వెల్ మెయిన్గా ఇప్పుడు 20 రూపీస్ క్లినిక్ అనేది మనం బేస్ స్టార్ట్ చేస్తున్నాం ఈ మంత్ నుంచి. ఈ మంత్ 28th, July 28న మనం 20 రూపీస్కే ఆ రోజు వచ్చే పేషెంట్స్ అందరినీ చూస్తాము. యాజ్ వెల్ మన హాస్పిటల్ తరపున ఇంకొక సిఎస్ఆర్ యాక్టివిటీ కింద మేము ఈ మిషన్ ఆర్ఫనేజెస్ కూడా మేము ఫ్రీ మెడికల్ మెడిసిన్స్ అన్నీ కూడా ఎవ్రీ మంత్ ఇస్తున్నాము. సో 5 to 10% of income ఖచ్చితంగా మేము సేవా కార్యక్రమాలకే కేటాయిస్తున్నాము. సో హెల్త్ కార్డ్ అనేది చాలా మనం పెట్టేది దాంట్లో హెల్త్ కార్డ్ అనేది ప్రీమియం అనమాట. హెల్త్ కార్డ్లో బేసికలీ ఏంటంటే మేము 12 మంత్స్కి హెల్త్ కార్డ్ ఇస్తామండి. సో ఆ 12 మంత్స్ మీ ఫ్యామిలీలో ఇద్దరికి, అంటే ఈ వైఫ్ హస్బెండ్ పిల్లలు, ఇద్దరు పిల్లలు, వైఫ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలకి మనం ఆ హెల్త్ కార్డ్ ద్వారా మీరు ఎప్పుడు వచ్చినా కన్సల్టేషన్, ఈ 1 ఇయర్లో కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. దాంతోపాటు 20% ల్యాబ్, 20% ఇన్పేషెంట్గా అడ్మిట్ అయినా కూడా కన్సెషన్ ఇస్తున్నాము. సో హెల్త్ కార్డ్స్ ఆల్రెడీ మన మార్కెట్లో ఆల్రెడీ చాలామంది తీసుకుని ఉన్నారు ఆల్రెడీ, ఇంకా మేము చాలామంది ఇచ్చాము కూడా. సో హెల్త్ కార్డు ద్వారా అందరూ ఈ రాయితీలో అందరికీ హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా మీరు సేవలన్నీ యూటిలైజ్ చేసుకోగలరు.
కాబట్టి KHAMMAM జిల్లాలోనే మొట్టమొదటిసారిగా కేవలం 20 రూపాయలకే రోగులకి ఓపీ చూసినటువంటి పరిస్థితి కల్పించి పేద వర్గాలకి అట్లాగే మధ్యతరగతి వర్గాలకి కష్టజీవులందరికీ కూడా ఎవరైతే డబ్బులు అధికంగా చెల్లించి హాస్పిటల్కి వెళ్ళలేక ఖర్చులు భరించలేరు, ఆయా కుటుంబాల్లో ఖచ్చితంగా ఆ వైద్య సేవలు అందించి వారి కుటుంబాలకు అండగా నిలిచేందుకే మేము కేవలం 20 రూపాయలకే క్లినిక్ పెట్టి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి డాక్టర్ కావ్య గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మెట్టి వీరబాబుతో వనం నాగయ్య, keratam news, KHAMMAM.